ఇటీవల నేను రిపీట్గా చెప్తున్నా, we are all in an inspiring time. I'm using this word. The way మనం ఇవన్నీ చేసిన తర్వాత మీరు చూస్తే ఒకప్పుడు బ్యాండ్విత్ ఉండేది కాదు, ఇప్పుడు ఫోర్ జీకి వచ్చాం. నాకు చాలా డిఫికల్ట్ కూడా అయింది ఒకప్పుడు. ముగ్గురు నలుగురు ప్రైమ్ మినిస్టర్స్తో ఎక్కువ పర్సూ చేయడం, ఫైట్ చేయడం ఇవన్నీ చేశాం. దీని దానికి కారణం ఒకప్పుడు B S N L, V S N L monopoly, public limited companies, Government of India, రెండు కూడా లైట్నింగ్ కాల్ అంటే ఒక వారం పది రోజులు పట్టేది. Suppose to give immediately. అప్పట్లో మాన్యువల్ ఎక్స్చేంజెస్. నేను ఫస్ట్ టైం ఎనభై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కుప్పానికి వెళ్ళి నేను ఎలక్ట్రానిక్ ఎక్స్చేంజ్ పెట్టిస్తానంటే నా మీద అందరూ విరుచుకుపడ్డారు. ఏడు ఇరవై ఫోన్లు లేవు, ఈయన ఎలక్ట్రానిక్ ఎక్స్చేంజ్ ఎటు పెడతారని. That was the days. Ninety ఫైవ్లో దీని మీద నేను శ్రద్ధ పెట్టి గట్టిగా ఫైట్ చేస్తే నాకు ఐదేళ్లు పట్టింది. వాజ్పేయి గారు వచ్చినప్పుడు ఒక కమిటీ వేసి ఆనాటి ఫైనాన్స్ మినిస్టర్ చైర్మన్, నేను కో చైర్పర్సన్, ఇద్దరం కలిసి ఒక రిపోర్ట్ ఇచ్చాం. ఆ రిపోర్ట్ బేస్ చేసుకొని డీరెగ్యులేషన్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ సెక్టర్ వచ్చింది. అక్కడి నుంచి that is a game changer. అప్పట్లో నేను రిలయన్స్ దగ్గరికి వెళ్ళి ధీరుభాయ్ అంబానీ ఆయన వెళ్ళి మీరు ఈ ఫీల్డ్లోకి రమ్మని అడిగాను. టాటాని అడిగితే రాలేనన్నాడు. అప్పుడు ఆయన అడిగితే ఆయన ముందుకు వచ్చి ఫైవ్ బిలియన్ యుఎస్ డాలర్స్ పెట్టాడు. అప్పుడు ఇరవై వేల రూపాయలు ఉండే ఫోను రెండు వేలకు వచ్చింది, మామూలు ఫోన్స్ అన్నీ. ఇప్పుడు డిఫరెంట్ ఫోన్స్ వచ్చాయి, స్మార్ట్ ఫోన్స్, ఎవ్రీథింగ్. ఇక్కడ మీరు ఈరోజు ఏంటంటే దీనికోసం ఫుల్గా ఉపయోగించుకోవడం కోసం ఆర్టీజీఎస్లో ఇప్పుడు మీరు చూస్తే ప్రకాష్ జైన్ ఉన్నాడు, is working. ఆయన కాకుండా ఇంకొక ముగ్గురిని ఇచ్చాం భాస్కర్ గారికి. ఒకటి గీతాంజలి శర్మని ఇక్కడ పెట్టి మొత్తం బ్యాండ్విత్ ఏదైతే ఫైబర్ నెట్లో లాజికల్గా తీసుకెళ్ళడం, అదే మాదిరిగా ఆల్ సర్వీస్ ప్రొవైడర్స్, కొంతమంది సర్వీస్ ప్రొవైడర్స్ అందరూ వాళ్ళకు లాభాలు వస్తే చేస్తూ ఉంటారు. అంటే అర్బన్ ఏరియాలో ట్రాఫిక్ ఉంటే ఎక్కువ మనీ వస్తాయి. అట్లా కాకుండా will insist everybody to go for saturation point. Not only B S N L, everybody has to do that job. ఇప్పటి నుంచి మానిటర్ చేస్తాం. If necessary I will call them, I will monitor. అదే సమయంలో డ్రోన్స్, ఇంకొక పక్కన ఏవైతే సీసీటీవీ కెమెరాలు మానిటర్ చేయడానికి మౌర్యమాన్ పటేల్ అతన్ని తీసుకొచ్చాం. ఆయన ఆ- ఆ డ్యూటీ పెట్టి ఆల్ ఇవన్నీ కూడా ఇంటిగ్రేషన్ చేయాలి, ప్రోగ్రామ్ సెట్ చేయాలి, ప్రమోషన్ సెట్ చేయాలి, అవన్నీ చేయడానికి వారిని ఇక్కడ తీసుకున్నాం. మూడోది, ఈరోజు ఒకసారి చూస్తే మల్లిక మల్లికా గార్గ్ని ఐపీఎస్ ఆఫీసర్ని పోలీస్ టెక్నాలజీ నాలెడ్జ్ ఇంటిగ్రేట్ చేసి how to provide services ఆవిడని కూడా తీసుకొని, యంగ్స్టర్స్ వీళ్ళంతా కూడా ఐఐటి, ఐఐఎంలు లేకుంటే లీ ప్రీమియర్ ఇన్స్టిట్యూట్లో ఆవిడని కూడా తీసుకున్నాం. అదే సమయంలో ఇక్కడే దాతిరి రెడ్డి గారిని ఇక్కడ జాయింట్ కలెక్టర్గా ఉంటే ఆవిడని తీసుకొచ్చి ఇప్పుడు కొత్తగా ఆర్టీఐహెచ్ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్కు పెట్టాం ప్రమోట్ చేయడానికి. ఈ నాలుగురు కూడా భాస్కర్ కింద ఆ ఆర్టీజీఎస్ కూడా కనెక్ట్ చేస్తాం. ఎక్సలెంట్ యంగ్స్టర్స్ వీళ్ళందరూ. మీరు కలెక్టర్స్ కొంచెం మీకు కాంప్లసెన్సీ ఉంది, యంగ్స్టర్స్లో ఇంకా ఫైర్ ఎక్కువ ఉంది. కాబట్టి ఇంకా మీకంటే సీనియర్స్ అయితే మీరు ఇంకా కొంచెం కాంప్లసెన్సీ పెరుగుతూ వస్తుంది. నా యంగ్స్టర్స్ని ప్రమోట్ చేస్తే వండర్ జరుగుతాయనే ఉద్దేశంతో ఇప్పటి నుంచే ట్రైన్ చేస్తున్నాం. వాళ్ళు I'm confident they have to deliver. ఇటీవల నేను ఇంటరాక్ట్ అవుతున్నాను first time all I A S, I P S, I F S ముగ్గురితో interact అయినప్పుడు నాకు క్వాలిఫికేషన్స్, హై క్వాలిఫికేషన్స్ ఇటీవల కాలంలో వచ్చే యంగ్స్టర్స్లు ఎక్కువగా ఉన్నాయి. ఐఐటి సీమార్క్ చదివి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. That is a good sign. వాళ్ళ సర్వీస్ ఎట్లా ఉపయోగించుకోవాలి మనం ఉపయోగించుకుంటాం. ఇప్పటి నుంచి మెంటర్ చేయకపోతే వాళ్ళు కూడా స్టేల్ అయిపోతారు. ఎప్పుడు కూడా డైమండ్ బయటపడాలంటే రాయిగానే ఉంటుంది. దాన్ని షేప్ చేసి మ్, దాన్ని ఎక్కడికక్కడ ఇది చేస్తే, ప్రాపర్గా ప్రిపరేషన్ చేస్తేనే ఆ ఇది వస్తుంది. ఆ విధంగా రాబోయే రోజుల్లో వెరీ గుడ్ ఆపర్చునిటీ. ఈ ఐదు మందితో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, best ecosystem will create all solutions. మీకు ఏ డౌట్స్ ఉన్నా ఆ డౌట్స్ అన్నీ ఆన్సర్ చేసే పరిస్థితికి వస్తాం. వన్ ఇయర్లో మీరు లాట్ ఆఫ్ డిఫరెన్స్ మీరు చూడబోతున్నారు. డేటా లేక్ కానీ, డేటా లెన్స్ కానీ, అవేర్ కానీ ఇవన్నీ వస్తాయి. ఇక్కడికి వచ్చేటప్పుడు వాట్సాప్ గవర్నెన్స్లో ఇది మీ అందరి బాధ్యత కూడా. అవేర్నెస్ క్రియేట్ చేయాలి లాస్ట్ మైల్లో. ఎక్కడైతే మీ సేవ స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరికీ వర్క్ పెట్టండి. అవుట్ సోర్సింగ్ తీసుకోండి అవసరమైతే. ఇంతమందిని ట్రైన్ చేసి అంతమందికి మనం ఇంత డబ్బులు ఇస్తాను కూడా పెట్టండి. కంపల్సరీగా అందరూ కానీ వాట్సాప్ ఉపయోగించుకునే పరిస్థితి వస్తే గవర్నమెంట్ దగ్గరికి వచ్చే పని ఉండదు.
ఇప్పుడు మనకు గ్రామ సచివాలయాలు ఉన్నాయి, వాళ్ళు కొంతవరకే చేయగలుగుతున్నారు. కానీ వాళ్ళు చేయలేకపోతే మనుషులు మీరు పెట్టి వీళ్ళు కూడా ఇంటిగ్రేట్ చేసి మీ సేవా సెంటర్లో ఉండే వాళ్ళని అవుట్ సోర్సింగ్ పీపుల్ని పెట్టుకుని మొత్తం చేయండి. It is a game changer అవుతుంది, పెద్ద ఎత్తున వస్తుంది. ఏడు వందల ముప్పై ఎనిమిది సర్వీసెస్ టూ క్రోర్స్ వరకు డెలివర్ చేయగలిగాం. Thirty plus departments. There is one problem, that is where we are working. Service rating చేస్తున్నాం. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే ఏదైనా ఒక ప్రోడక్ట్ కొనాలంటే రేటింగ్ చూస్తున్నారు, then only you are availing that service. Now every service rating చేస్తే ఫీడ్బ్యాక్ తీసుకుంటే మీరు చూస్తే డిపార్ట్మెంట్స్ గుర్తుపెట్టుకోవాలి. Prison department, home department, C D M A not working. మాకు చెప్పింది మేము ఎంత పని చేపిస్తున్నాం అని చెప్పి అసలు పనిచేసే పరిస్థితి లేదు, అది ఫంక్షనింగ్ లేదు. రెండోది రెవెన్యూలో complicated procedure, complicated forty eight percent, delay in response twenty six percent, not working fourteen percent, calling to office twelve percent. Typical revenue department. ఇది ఇంకా మారలా. This is where we are having a problem. నేను ఎంత సోపు చెప్పినా కూడా డిపార్ట్మెంట్కి వచ్చే పని లేదంటే డిపార్ట్మెంట్కి రమ్మంటున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా బ్రేక్ చేయాలి. No question of compromise. Hundred percent citizens, నేను ఒకటే చెప్తున్నా, మీరందరూ కూడా ఇవన్నీ చేసి ఎక్కడ కూడా అవేర్నెస్ తీసుకురండి, ఏదైనా చేయండి. All services will be online, all services will be rated. We are talking about speed of doing business. ఇప్పుడు ఆల్ ఫైల్స్ are online. Me quality of disposal of files also we can audit, time also we can audit now. మీరు ఎక్కడుంటే అక్కడ రెండు నిమిషాలు చూస్తే ఫైల్స్ చూసుకుంటే క్లియర్ చేయొచ్చు. ఆ స్టేజ్లో ఉన్నాం, ఇంకా అవి రావడం లేదు. కాబట్టి ఈ యాంగిల్లో మీరు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. No reports are needed. I'm announcing today. కొంతమంది రాస్తున్నారు పేపర్లో కూడా, ఇంకా ఏదో సీనియర్ ఆఫీసర్స్ రిపోర్ట్లు అడుగుతున్నారు, కలెక్టర్స్కి అదే పని జరిగిపోయింది, దీనివల్ల టైం అంతా వేస్ట్ అయిపోతుందని రాస్తున్నారు. Here afterwards I'm asking all senior officers, don't ask any reports. You want any reports మీరు అప్టైన్ చేసుకుని తెలియకపోతే ఆర్టీజీఎస్కి వెళ్ళండి, భాస్కర్ని అడగండి, you will give all reports. Single agency for getting reports. దానిపైన యాక్ట్ చేయండి మీరు కింద నుండి వాళ్ళందరినీ. అది లేకుండా ఇంకా అన్నీ పెట్టుకొని ట్రెడిషనల్ అప్రోచ్లో పోతే రిజల్ట్స్ రావు. కాబట్టి all of us has to change that. అదేవిధంగా డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ ఎప్పుడు కంప్లీట్ చేస్తారు మొత్తం ఆర్టీ ఆర్టీజీసీ
October end, sir, is a contractor said that October end he'll complete, sir. మనం
October ఎండ్కి, నవంబర్ ఫస్ట్కి ఆపరేషన్ విత్ ఆల్ థర్టీన్. ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ని కూడా ఇస్తాం ఆ సెంటర్కి. Best fellow who is technology ఉండేవాళ్ళని ఆ ఏరియా ఆపరేషన్ కోసం ఒక గ్రూప్ వన్ సర్వీస్ని ఇస్తాం. మీరు అది కూడా రాసుకొని అది కూడా పెట్టేద్దాం. అదే సమయంలో ఇంకొక పక్కన ఆర్టీఐహెచ్ కూడా ఇప్పుడే మీకు చూపించారు. అందులో చూపించిన దాంట్లో మీరు చూస్తే త్రీ ఇండస్ట్రియల్ లీడ్గా ఉంటారు, వన్ టూ త్రీ, ఎక్కువ వద్దు.
ఎస్.
ఇక్కడ అందరూ మెంబర్స్గా ఉంటారు. Second, three education knowledge partners, one banker incharge, zonal incharge. Banker కూడా చెప్పాం, they are also willing to participate. ఒక బ్యాంకర్ ఉంటాడు. Then పక్కన ఇంకొక పక్కన చూస్తే mentoring and also venture capital, అది కూడా మీరు పెట్టాలి. ఇవన్నిటికీ మ్యాపింగ్, ఇండస్ట్రియల్ పార్క్స్ అన్నీ మ్యాపింగ్ జరగాలి. ఇది అయిన తర్వాత జిల్లా లెవెల్లో కలెక్టర్స్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది జోన్లో ఉంటుంది. అప్పుడప్పుడు మీరు వెళ్ళాలంటే మీటింగ్కి వెళ్తారు, కానీ జిల్లా వరకు you are creating one center. మీ జిల్లాలో ఎవరైతే బెస్ట్ ఇండస్ట్రీ ఉందో వాళ్ళు పెట్టుకోండి, ఎవరైతే బెస్ట్ నాలెడ్జ్ పార్ట్నర్ యూనివర్సిటీ ఉందో వాళ్ళు పెట్టండి. అదే సమయంలో జిల్లా బ్యాంకర్ ఉన్నాడు, డిస్ట్రిక్ట్ బ్యాంకింగ్ మీకు ఇది ఉంది, మాకు ఎస్ఎల్బిసి మార్కెట్ డిస్ట్రిక్ట్ లెవెల్ బ్యాంకర్స్ మీటింగ్, అతన్ని లీడ్ పార్ట్నర్గా అతను పెట్టండి. అది పెట్టి ఎకో సిస్టాన్ని క్రియేట్ చేయండి. మీరు కూడా అక్కడి నుంచి కాన్స్టిట్యున్సీకి లింక్ చేయండి. కాన్స్టిట్యున్సీకి లింక్ చేసి సెవెన్ మెంబర్స్ అక్కడ ఉంటారు. ఆ క్లస్టర్లో సెవెన్కి ఏం వస్తాయని కూడా పెడతాం. One family one entrepreneur is our motive. ఒకప్పుడు నేను పదే పదే చెప్పేవాడిని, one family one I T professional, twenty five years, all over the world highest per capita income Telugu community, only one decision, that is one public policy. Today this is one public policy. Number one community కావాలంటే ప్రతి ఒక్కరూ ఇన్నోవేటివ్గా ఆలోచించాలి, న్యూ థింకింగ్ రావాలి, ఆంటర్ప్రెన్యూర్గా ఉండాలి. Everything is money. ఏదో డ్రైన్ చేస్తాం, మేము వేస్ట్ చేస్తామంటే కుదరదు. కాబట్టి this is the concept we are working. అల్టిమేట్గా గవర్నమెంట్లో కూడా ఆలోచిస్తున్నాం, ఆల్ ఆఫీసర్స్ భవిష్యత్తులో ప్రమోషన్ కావాలంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టినట్టు మీరు కూడా రిక్వైర్డ్ టెస్ట్లు పాస్ కావాలి. ఆన్లైన్, ఆఫ్లైన్ రిక్వైర్డ్ టెస్ట్లు పాస్ అయితేనే, రిక్వైర్డ్ క్వాలిఫికేషన్స్ అప్గ్రేడ్ చేసుకుంటా ఉంటేనే మిమ్మల్ని కూడా ఇది చేయడం, దాన్ని కూడా ఏ విధంగా చేస్తున్నారో కూడా తీసుకోమంటున్నాం. కొత్త రిక్రూట్మెంట్ కంపల్సరీగా IT skills కూడా ఉండాలి.
అది కూడా మినిమం క్వాలిఫికేషన్ పెట్టుకుంటాం. అవి కంపల్సరీగా ఉంటే మనకి ఈ ప్రాబ్లమ్స్ ఉండవు. వచ్చిన తర్వాత ట్రైన్ చేయాలంటే మళ్ళీ బిగినింగ్ అవుతా ఉంది. అది కూడా పెట్టుకో మనం ముందు పోతాం. Even teachers, they must be aware of I T. ఫ్యూచర్లో చిన్న పిల్లలు కూడా ఫోన్ ఎత్తుకొని వాళ్ళు ఇది చేస్తే, టీచర్ నాకు ఏది తెలియదు అంటే, there is a lot of mismatch. కాబట్టి ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మళ్ళీ మీకు చెప్తున్నా, ఇప్పుడు అవేర్ వచ్చిన తర్వాత, నలభై రెండు పారామీటర్స్ రియల్ టైంలో వచ్చిన తర్వాత, డేటా లేక్ వచ్చిన తర్వాత, రియల్ టైంలో సొల్యూషన్ మీకు ఇచ్చిన తర్వాత, జీవోలు జనరేట్ చేయడం కూడా ఏ విధంగా మీకు ఆటోమేటిక్గా వచ్చేసిన తర్వాత ఇంక తప్పులు చేసే పరిస్థితి రాదు. రెండోది, మీరు ఇంకా ఎక్కువ మీ ఫైల్స్ అన్నీ కూడా, I'm very clear, from October two months time ఇస్తున్నాం, hundred percent files will be online. ఇంతవరకు జరిగేది ఏంటి? ఆఫ్లైన్, ఎవరు పట్టుకోవాలి డిస్పోజ్ చేయడం. There is no traceability. అందుకే నేను అక్కడ కూడా అకౌంటబిలిటీ తీసుకురావడానికి బ్లాక్ చైన్ టెక్నాలజీ తీసుకొస్తాం. రికార్డ్స్ అన్నీ ఉంటాయి. మీరు ఎవరు తప్పు చేశారో కూడా ట్రాక్ చేయడం within minutes. So we are going again forensic auditing అవన్నీ కూడా. సో సెక్యూరిటీ ఈ టెక్నాలజీలు ఏ విధంగా చేయాలనో సైబర్ సెక్యూరిటీ కూడా తీసుకొస్తారు. దాని మీద కూడా ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. ఎక్కడ ఎవ్వరూ మ్యానిపులేట్ చేయకుండా ఫుల్ ప్రూఫ్గా real time everything will move. మీరు గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఏఐ is present. AI నుంచి నెక్స్ట్ జెన్ టెక్నాలజీస్కి వెళ్ళిపోతున్నాం. దీంట్లో quantum valley is a game changer. Future ఇంకా చాలా వస్తాయి. ఇవన్నీ కూడా మనం అడాప్ట్ చేసుకోగలిగితే పర్ఫెక్షన్ వస్తుంది. దయచేసి అందరూ కూడా ఆ థింకింగ్కి రావాలి. మీరందరూ అప్డేట్ చేసుకోవాలి. Okay, thank you.
Sir sir
మీరు ఈ ఫీడ్బ్యాక్ తీసుకుని మీరు రాసుకోండి మనోహర్.
Sir, I might sound old fashion కానివ్వండి, but almost fifty to sixty percent of our population still don't have a smart phone, sir. So ఇంకా వాళ్ళు ఖచ్చితంగా కాల్ సెంటర్కి చేయాలనే తపనతోటి ఫోన్లు చేస్తూ ఉంటారు సార్. ఉదాహరణకి మాకు వన్ నైన్ సిక్స్ సెవెన్ అని కాల్ సెంటర్ ఉంది sir. Average national average about sixty calls. We do almost hundred and seven calls a day. So I request you, ఈ ఆర్టీజీఎస్లో మొత్తం డేటా అంతా ఉంది కాబట్టి మనం ఒక యూనిఫైడ్ కాల్ సెంటర్ ఏర్పాటు చేసుకుంటే సిటిజన్కి మనం ఫ్రెండ్లీ సర్వీసెస్ ఇంప్రూవ్ చేయొచ్చు sir, till we transform into a complete digital movement. అది ఇంకొంచెం
నో, డెఫినెట్గా టెంపరీగా need based, how many people, that also will keep it in mind. Call center కానీ అదర్ వేస్, అది కూడా ఎగ్జామిన్ చెప్పిండు వారు ఇచ్చిన సజెషన్. దాని solutions you find out. One is call center. Call center నేను చాలా ఎక్స్పెరిమెంట్ చేశాం. కాల్ సెంటర్ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా తప్పు వచ్చేది.
అక్కడి నుంచి మిస్లీడ్ అయ్యేవాళ్ళం. కాబట్టి దాన్ని కూడా మనం ఎగ్జామిన్ చేసి మీరు చెప్పినట్టు టు స్టార్ట్ విత్ అవసరం, వాళ్ళకి చేసిన తర్వాత ఏం చేయాలో వర్కౌట్ చేద్దాం. Okay, thank you. Then next. కాబట్టి మళ్ళీ చెప్తాను, we are in inspiring time. ఇప్పుడు ఎవరన్నా అడిగితే ఇది మేము చేయలేమంటే మనకు చేత కాకపోతే చేయలేం అంతే. Otherwise everything is possible. Fifteen percent growth, yes it is possible. We have to prove it అంతే. Okay, thank you.
Sir, next one hour, sir, uh, twelve forty-five to one forty-five. We have revenue earning department, sir, including revenue. Your presentation time is thirty minutes, discussion thirty minutes.